వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, రాధికా దంపతులు ఆదివారం రాజమండ్రి గ్రామదేవత సోమాలమ్మ తల్లి దర్శించుకున్నారు. వారికి ఆలయం ఈవో సతీష్, అర్చకుడు సత్యనారాయణలు ఆలయ సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిత్వం ఖరారైన నేపథ్యంలో ఆలయాల సందర్శనలో భాగంగా నేడు రాజమండ్రి గ్రామదేవత శ్యామలాంబ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యంతో కలిసి డాక్టర్ గూడూరి దంపతులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. డాక్టర్ గూడూరి మీడియాతో మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థిగా ఎంపికైన నేపథ్యంలో అమ్మవారి ఆశీస్సులు అందుకోవడానికి రావడం జరిగిందన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యం ఆశీస్సులు అందుకోవటం జరిగిందన్నారు. పిల్లి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి సముచిత గౌరవం దక్కడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే వచ్చే ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను గెలిపిస్తాయన్నారు. రాజమండ్రి గ్రామదేవత శ్యామలాంబ అమ్మవారిని కృపా కటాక్షాలు గూడూరు శ్రీనివాస్పై ఉంటాయని, వచ్చే ఎన్నికల్లో ఆయన విజయం సాధిస్తారని ఆకాంక్షించారు. పిల్లి శ్రీనివాసరావు, కడియాల వీరభద్రరావు, పిల్లి గంగాధర్, రాయుడు శ్రీనివాస్, గుడివాడ వెంకన్న, కట్టా శంకర్, పిల్లి బాబీ, సతీష్, భద్రరావు, చిన్న, నాని, ప్రసాద్, శివ, చిన్నారావు, గోవింద్, కురుమిల్లి శాంతిస్వరూప్, వంకాయల సత్యబాబు, తగరం సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఎంపీ కంటెస్టెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. ముందుగా వచ్చి ఇక్కడ మా రాజమండ్రి గ్రామదేవత శ్యామలాంబ వారి దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్యం గారి ఆశీస్సులు తీసుకుని మొదలుపెట్టాను కార్యక్రమాన్ని.
రాజమండ్రి గ్రామ దేవత.
చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ ఏరియాలో అంతా కూడా మా బంధువులు ఉన్నారు అందరూ కూడా. వారందరినీ కూడా కలుసుకుని మొట్టమొదటిసారిగా ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాను. తప్పక అఖండ విజయంతో మా పార్టీ నేను అంతా కూడా గెలుస్తామని చెప్పి గట్టి నమ్మకంతో ఉన్నాను. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ మా మీద ఉంటాయని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు, అందరూ కూడా బాగుండాలి, రాజమండ్రి అంతా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు చాలా శుభదినం. ఎంచేతనంటే ఈరోజు మా సిట్టిబల్లీలకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మా గూడూరు శ్రీనివాసరావు గారికి ఎంపీ టికెట్ ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఒక ఉన్నత స్థానంలో నుంచోబెట్టినందుకు మా కులం అంతా కూడా ఆయనకి రుణపడి ఉంటుంది. ఎల్లవేళలా ఆయన సంక్షేమ కార్యక్రమాలే మమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయని, శ్రీనివాసరావు గారిని అదే గూడూరు శ్రీనివాసరావు గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తాయని, ఆ శ్యామలాంబ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఆయనకు ఉండాలని, ఆ దేవత ఆ దేవదేవత ఎల్లవేళలా శ్రీనివాస గారిని వాళ్ళ సతీమణిని ఇద్దరిని వాళ్ళ కుటుంబం సభ్యులందరినీ కూడా ఆ గ్రామదేవత ఎల్లవేళలా సర్వదా కాపాడి రక్షించదని, ఆ అమ్మ ఈ శ్రీనివాసరావు గారి విజయానికి తోడ్పడుతుందని మా యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాను.